హరి ఓం. శివోహం. నా గురుదేవుల సిద్ధ గురువుల జగద్గురు ఆదిశంకరాచార్యుల నా ఇష్టదైవం, ఆరాధ్య దైవం, కులదైవం విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదాలకు ప్రణామాలు. మిడిసూల నొప్పులు అని అంటారు. అంటే పాదాల కింద మిడాలంట అంటాము కదా, అవి ఎక్కువగా నొప్పులు వస్తుండడం అనమాట. వాటిని మిడిసూల నొప్పులు అంటారు. ఆ యొక్క ఇబ్బందులతో ఉన్నవారికి కాళ్ళు సలుపులు కూడా ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా స్మోకర్స్ అంటే బీడి, సిగరెట్ లాంటివి స్మోక్ చేసేవారికి కూడా కాళ్ళ సలుపులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అటువంటి వాటి బారి నుంచి రక్షించుకోవడానికి మన పూర్వీకులు మనకు ఆయుర్వేద పద్ధతిలో తెలియజేశారు. వాటిల్లో మహత్తరంగా ఉపయోగపడేది నేల ఉసిరి. విధి విధానాలు నేను తెలియచేస్తాను. ఇంకా ఏదైనా మీకు సందేహం ఉంటే వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. Eight five double zero double five seven four double eight మా నెంబర్. అన్నమయ్య జిల్లా పీలేరులో మేము నివాసం ఉంటాము. విశ్వకర్మలం, విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాళ్ళు అని మమ్మల్ని సంబోధిస్తుంటారు. నేల ఉసిరి చాలామందికి తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రస్తుతానికి ఇక్కడ లేదు మీకు చూపించడానికి. మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి. చింతాకు మాదిర చిన్న చిన్న ఆకులు ఉంటాయి. ఆ ఈండ్లకు వెనక భాగంలో, ఆకుల కింది భాగంలో చిన్న చిన్న కాయలు ఉంటాయి, సాసవ గింజంత. దానిని నేల ఉసిరి అంటారు. ఆ యొక్క ఆకులను తీసుకొని బాగా నలుపుకొని లేదా నూరుకొని కాళ్ళకు రుద్దాలి. పసురు పెద్దగా రాదు, లైట్గానే ఉంటుంది. నదీ ప్రవాహ ప్రాంతాలు, కాలువ గట్టులు, వ్యవసాయ భూములు అటువంటి ప్రదేశాల్లో ఆకు బాగుంటుంది కాబట్టి పసురు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా పసురు తగిలేలా కాళ్ళకు పూసుకోవాలి. ఎప్పుడు పూసుకోవాలి అది నియమం. ఎప్పుడంటే రాత్రి పడుకునే ముందు పూసుకోవాలి. పడుకునే ముందు పూసుకున్న తర్వాత వాళ్ళు మరలా నడిచి తిరిగే పరిస్థితి కాకుండా నిద్రపోయే ముందు, అంటే భోజనాలన్నీ అయిపోయి ఇంక పనుకుంటామంటే ఆ సమయంలో ఉపయోగిస్తే ఆ విధంగా ఒక వాళ్ళకు దొరికిన పరిస్థితిని బట్టి మూడు రోజుల తొమ్మిది రోజుల, ఎక్కువగా ఉన్నవారికైతే ఇరవై ఒక్క రోజు కూడా ఉపయోగించాల్సి వస్తుంది. ఆ విధంగా ఉపయోగిస్తే తప్పకుండా మిడిసోల నొప్పులు తగ్గుతాయి, కాళ్ళ సలుపులు తగ్గుతాయి. ఈ రెండిటికీ పనిచేస్తుంది. అద్భుతమైన ఆయుర్వేదము.
మేము తెలియచేసే వాటిలో దాదాపుగా స్వయముగా చాలా వరకు చేసినవి, చూసినవి తెలియచేస్తాము. మరికొన్ని ఇంకా చేయనేటివి కూడా తెలియచేస్తున్నాము. చేయటానికి సమయం మాకు కూడా ఉండాలి కాబట్టి అన్నీ స్వయం అనుభవంలేకే, నూటికి సెవెంటీ పర్సెంట్ స్వయం అనుభవం లేకున్నవే తెలియచేస్తున్నాము. అదేవిధంగా అట్టి సేకరించినా కాబట్టి మిగిలినవి కూడా అదేవిధంగా పనిచేస్తాయని నమ్మి తెలియచేస్తున్నాము. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మేము ప్రతి వీడియోలోనూ లేదా రెండు వీడియోలకు ఒక దాంట్లో మా నెంబర్ తెలియచేస్తున్నాము. అయినా కూడా మళ్ళీ నెంబర్ కావాలని కామెంట్స్ పెడుతున్నారు. మరొకసారి నెంబర్ తెలియచేస్తాను. Eight five double zero double five seven four double eight. Annamayya జిల్లా పీలేరులో నివాసం ఉంటాము. మిడిసూల నొప్పులకు సంబంధించి తెలియచేశాను. ఆయుర్వేద పరంగా అయినా కూడా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరొక వీడియోలో ఉత్తరేణి అందరికీ తెలుసు, తుత్తరేని కొందరికే తెలుసు. ఆ తుత్తరేణి అనేది దేనికి పనిచేస్తుందంటే పిచ్చి లేదా మదము, క్రాకు అంటా అంటాం కదా మనం, అటువంటి వారికి తుత్తరేణి అనేది పనిచేస్తుంది. అది ఏ విధంగా పనిచేస్తుంది, దాని విధి విధానాలు అవన్నీ మరొక వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు మిడిసోలు నొప్పులకు తెలియజేశాను. నేల ఉసిరి ఆ ఆకును రాత్రి పడుకునే ముందు పసురు తగిలేలాగా ఒట్టి ఆకే తెచ్చి నలిపేసి రుద్దినా కూడా పర్వాలేదు. కిందికి రుద్దుకుంటూ ఆ మిడానికి బాగా రుద్దాలి. చుట్టుకారము పాదం అంతా కూడా రుద్దుకోవాలి, మంచిది. ఆ విధంగా చేసుకుంటే మిడిసోలు నొప్పులు అనేటివి పూర్తిగా నయమవుతాయి. స్మోకర్స్ కూడా ఎక్కువగా కాళ్ళ సలుపులు ఉంటాయి. స్మోకర్స్ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇబ్బంది రాకుండా. స్మోకర్స్కి సంబంధించి క్యాన్సర్ అంటే ధూమపానం, మద్యపానం, పొగాకు, తంబాకు, గుట్కా వాటి వల్ల ఎక్కువగా హృదయ భాగం పాడైపోవడం, క్యాన్సర్ రావడం లాంటివి జరుగుతాయి. వారికి కూడా ఒక ఔషధాన్ని తెలియపరుస్తాము. అందరికీ అందుబాటులో వీలుండేదిగా ఉండేదే తెలియపరుస్తాను. మరొక వీడియోలో తెలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.